బిగ్ బాస్ లోకి కుమారి ఆంటీ. దాసరి సాయి కుమారి అంటే మీకు తెలుసా? ఖచ్చితంగా తెలిసి ఉండదు. కుమారి అంటే తెలుసా అంటే మాత్రం ఖచ్చితంగా తెలియదు అని మాత్రం చెప్పగలరు. రోడ్డు పక్కన తక్కువ ధరకు రుచికరంగా ఆహారం అందిస్తూ సోషల్ మీడియా ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా అయింది కుమారి ఆంటీ. వీడియోలు చూసి జనం పోటెత్తడంతో ట్రాఫిక్ జామ్ అవుతుందని, రోడ్డు మీద న్యూసెన్స్ అవుతుందని హైదరాబాద్ పోలీసులు ఆమె హోటల్ సీజ్ చేశారు. సోషల్ మీడియాలో ఆమెకు వచ్చిన సపోర్టు చూసి తెలంగాణ ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆమె యథావిధిగా బిజినెస్ చేసుకునేందుకు అనుమతించింది. తనకు వచ్చిన పాపులారిటీ ఏకంగా కుకింగ్ ఛానల్ ఓపెన్ చేసిన కుమారి ఆంటీ ఇటీవల ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో సొంతూరు గుడివాడ వెళ్లి టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాముకు మద్దతుగా ప్రచారం కూడా చేయడం గమనార్హం. యూట్యూబ్ ఛానల్స్, టీవీ ఛానల్స్ ఆమె ఇంటర్వ్యూల కోసం వెంటబడ్డాయి. పలు టీవీ షోలో ఎంట్రీ కూడా ఇచ్చింది కుమారి ఆంటీ. అయితే ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తి చేసుకున్న రియాలిటీ షో బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ త్వరలో ప్రారంభం కానుంది. దీనిలో పాల్గొనే కంటెస్టెంట్ల కోసం అన్వేషిస్తున్న బిగ్ బాస్ టీం కుమారి ఆంటీని సంప్రదించినట్లు సమాచారం. ఆమె అడిగిన రెమ్యూనరేషన్ ఇవ్వడానికి కూడా సిద్ధమైనట్లు తెలుస్తుంది. మరి కుమారి ఆంటీ ఎస్ అంటుందా, నో అంటుందా చూడాలంటే ఎనిమిది ప్రారంభమయ్యే వరకు ఎదురు చూడాల్సిందే.